నందమూరి అభిమానులు సంవత్సరాల తరబడి ఎదురుచూస్తున్న క్షణం వచ్చేసింది. balakrishna వారసుడు మోక్షజ్ఞ పుట్టినరోజును పురస్కరించుకుని తన ఎంట్రీని ఇవాళ అధికారికంగా ప్రకటించారు. ప్రశాంత్ వర్మ దర్శకత్వంలో సుధాకర్ చేకూరి, తేజస్విని సంయుక్తంగా నిర్మాణంలో భారీ బడ్జెట్తో రూపొందుతుంది ఈ చిత్రం. సినిమాటిక్ యూనివర్స్ లో భాగంగా ఈ పాన్ ఇండియా మూవీని socio fantasy backdrop, VFX effects తో తీయబోతున్నారు. హీరోయిన్ గా కొత్త అమ్మాయిని తీసుకునే పనిలో ఉన్నారు. ఈ నేపథ్యంలో నందమూరి మోక్షజ్ఞ గురించి ఇప్పటి వరకు మీకు తెలియని ఎన్నో నమ్మలేని నిజాలను ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. వీడియో చాలా ఇంట్రెస్టింగ్ గా ఉంటుంది. ఇలాంటి ఎన్నో ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం మీ సపోర్టుగా జస్ట్ ఒక లైక్ చేయండి చాలు. మరి ఇక్కడ నందమూరి ఫ్యాన్స్ ఎంతమంది ఉన్నారో ఫటాఫటా లైక్ కొట్టేయండి. 1994 సెప్టెంబర్ 6న నందమూరి balakrishna వసుంధరాదేవి దంపతులకు హైదరాబాద్లో జన్మించారు మోక్షజ్ఞ. మోక్షజ్ఞ పుట్టిన 4 నెలల ముందు భైరవ ద్వీపం, పుట్టిన 20 రోజులకి బొబ్బిలి సింహం సినిమాలు విడుదలయ్యాయి. బాలయ్యకు ఆ సంవత్సరం అన్ని విజయాలు. ఒక పక్క భైరవ ద్వీపం, మరో పక్క బొబ్బిలి సింహం. టాప్ హీరోలతో పాటు ఏఎన్ఆర్ తో కలిసి గాండీవంలో నటించారు. ఆ 4 సినిమాలు హిట్. అందులో 2 బ్లాక్ బస్టర్ హిట్స్. పైగా అదే సంవత్సరం కొడుకు పుట్టాడు. కొడుకు పుట్టే సమయానికి బాలయ్య మాతో పెట్టుకోకు సినిమా షూటింగ్ లో బిజీగా ఉన్నారు. కొడుకు పుట్టాడన్న విషయం తెలిసినా కూడా షూటింగ్ ఆపకుండా ప్యాకప్ అయిన తర్వాతే యూనిట్ అందరికీ విషయం చెప్పి స్వీట్స్ తనే స్వయంగా పంచారు. బాలయ్య భార్య వసుంధరాదేవి కాకినాడకు చెందిన దేవరపల్లి సూర్యారావు గారి కుమార్తె. ఈయన శ్రీరామదాసు మోటార్స్ ట్రాన్స్పోర్ట్ అధినేత. రామోజీరావు గారు, సూర్యారావు గారు బంధువులు, స్నేహితులు కూడా. అందువలన వసుంధరాదేవి గారు కొన్ని రోజులు రామోజీరావు గారి ఇంట్లో కూడా పెరిగారు. చాలా మంది ఈమెను రామోజీరావు గారి కూతురు కూడా అనుకునేవారు. రామోజీరావు గారు ఎన్టీ రామారావు గారితో మాట్లాడి balakrishnaకి వసుంధరాదేవి సంబంధం కుదిర్చారు. 1982లో వసుంధరాదేవి బాలయ్యలకు అంగరంగ వైభవంగా వివాహం చేశారు. అప్పటికే బాలయ్యకు 22 సంవత్సరాలు, వసుంధరాదేవి గారికి 18 సంవత్సరాలే. 1988లో బ్రాహ్మణి, 1992లో తేజస్విని, 94లో మోక్షజ్ఞ జన్మించారు ఈ దంపతులకు. balakrishna వీలైనప్పుడల్లా పిల్లలకి సాంప్రదాయాలు, మన సంస్కృతుల గురించి చెప్తూ ఉండేవారు. కానీ వసుంధరాదేవి గారు ప్రతిరోజు పిల్లల్ని క్రమశిక్షణతో పెంచారు. balakrishna బ్రాహ్మణికి, తేజస్వినికి ఇద్దరికి గాయత్రి మంత్రం, శతకాలు ప్రతిరోజు పూజా మందిరంలో వాళ్లతో చదివించేవారు. మోక్షజ్ఞ కూడా క్రమశిక్షణతో కూడిన జీవితాన్ని అలవరిచారు. మోక్షజ్ఞ కొన్ని రోజులు క్రమశిక్షణతోనే ఉన్నాడు, కానీ పూర్తి స్థాయిలో ఉండలేకపోయాడు. పైగా చిన్నప్పటి నుంచి పెద్ద కుటుంబంలో పుట్టాము, బాధ్యతగా ఉండాలి, క్రమశిక్షణతో ఉండాలి, భవిష్యత్తులో నువ్వు పెద్ద హీరోవు అవుతావు, మీ తాత మీ నాన్నగారి పేరు నిలబెట్టాలి అనేవారు. అలాంటివన్నీ వింటున్నప్పుడు మామూలుగా అయితే ఎవరైనా ఆనందిస్తారు, లేదంటే బాధ్యతగా ఫీల్ అవుతారు. కానీ మోక్షజ్ఞ అలా ఫీల్ అవ్వలేదు.
ఇబ్బందిగా ఫీల్ అయ్యేవాడు. తన స్కూల్ ఫ్రెండ్స్ అందరూ హ్యాపీగా జాలీగా నచ్చినట్లు ఉండేవారు. తనకు మాత్రం అలా ఉండేది కాదు. క్రమశిక్షణ అని balakrishna గారి అబ్బాయి అంటే బయట ఎలా పడితే అలా ఉండకూడదని ఇలా కొన్ని కట్టుబాట్లు పెట్టేవారు. ఇలా కట్టె పడేస్తున్నారని అనుకునేవాడు. ఒకసారి ఎవరికి చెప్పకుండా ఫ్రెండ్స్తో కలిసి అవుట్డోర్కి వెళ్లి చాలా బాగా ఎంజాయ్ చేశారు. అప్పటి నుంచి వీలైనప్పుడల్లా అవుట్డోర్కి వెళ్లేవాడు. balakrishna గారు కూడా సెలవులప్పుడు షూటింగ్స్ కు తీసుకువెళ్లి అన్ని శాఖల గురించి, వాళ్ళ కష్టాల గురించి చెబుతూ ఉండేవారు. అంతేకాదు, నువ్వు హీరో అవ్వాలి అంటే ఒక బ్యాక్గ్రౌండ్ ఉంటే సరిపోదు, వీళ్ళందరి సహకారం కూడా తప్పనిసరిగా ఉండాలి, వీళ్ళందరితో నువ్వు బాగా ఉండాలి అని చెబుతూ ఉండేవారు. పైగా అలా చేస్తే తను హీరో అయినప్పుడు గర్వం, ఈగో లేకుండా అందరినీ గౌరవిస్తాడని బాలయ్య అలా చేసేవారు. ఒకరోజు లైట్ మెన్స్ తో పాటు లైట్స్ మోయించాడు. మరొక రోజు మేకప్ డిపార్ట్మెంట్ లో అసిస్టెంట్ గా పెట్టారు. మరొక రోజు కాస్ట్యూమ్ డిపార్ట్మెంట్ లో, ఇంకొక రోజు కెమెరా డిపార్ట్మెంట్ లో అసిస్టెంట్ గా చేర్పించి పరిశ్రమలో ఉన్న 24 శాఖల గురించి, వాళ్ళ కష్ట సుఖాల గురించి తెలుసుకునేలా చేశారు బాలయ్య. లొకేషన్ లో హీరోకి ఇచ్చే రెస్పెక్ట్ చూసి ఎవరైనా హీరో అవ్వాలనుకుంటారు. ఎందుకంటే షూటింగ్ లోనే కాదు, తెలుగు సినీ పరిశ్రమలో హీరోని దైవాంశ సంభూతుడిగా చూస్తారు. అలాంటిది balakrishna గారికి లొకేషన్ లో రెస్పెక్ట్ అంటే మామూలుగా ఉండదు. ఒక విధంగా చెప్పాలి అంటే ఆయన చూసి అందరూ భయపడతారు కూడా. ఆయనకిచ్చే రెస్పెక్ట్ చూసి ఎవరైనా హీరో అవ్వాలనుకుంటారు. కానీ మోక్షజ్ఞ అవన్నీ చూసి అలా అనుకోలేదు. హీరో అంటే ఒక బాధ్యత, హీరో అంటే అభిమానుల అంచనాలను అందుకోవాలి, హీరో అంటే ఎప్పుడు కష్టపడుతూ ఉండాలి. అందులోనూ తను హీరో అయితే ఇంకా ఎక్కువ కష్టపడాలి. ఒక పక్క తాత పేరు, మరో పక్క తండ్రి పేరు నిలబెట్టే విధంగా ఉండాలి. ఎంత బాగా చేసినా తాతకు తగ్గ మనవడు కాదను, తండ్రికి తగ్గ తన్నీడు కాదను విమర్శలు చేస్తూనే ఉంటారు. సక్సెస్ అయితే అభిమానుల ఎక్స్పెక్టేషన్స్ సినిమాకి సినిమాకి పెంచుతూ పోవాలి. సక్సెస్ కాకపోతే తారకరత్న అన్నలా తన పరిస్థితి వస్తుందని భయం కూడా పడ్డారు. పైగా నేను లావుగా ఉన్నాను, హీరో అవ్వాలంటే ఈ శరీరాన్ని కరిగించాలి, అది నా వల్ల కాదు అనుకున్నాడు మోక్షజ్ఞ. మేనేజ్మెంట్ కోర్సు చేయడానికి అమెరికా వెళ్లిన మోక్షజ్ఞ అమెరికాలో ఇంకా లావైపోయారు. చదువు పూర్తి చేసుకుని 2016లో హైదరాబాద్ వచ్చాడు. బాలయ్య మళ్ళీ కొడుకుకి సినిమా వాతావరణాన్ని పరిచయం చేద్దామని శాతకర్ణి షూటింగ్ స్పాట్ కు తీసుకువెళ్లడం, అక్కడ క్రిష్ కు పరిచయం చేసి అతనితో మమేకం అవ్వడం లాంటివి చేశారు. నిజానికి శాతకర్ణిలో ఒక చిన్న పాత్రతో ఎంట్రీ ఇద్దామని క్రిష్ ప్లాన్ చేశారు. దానికి బాలయ్య కూడా పచ్చజెండా ఊపేశారు. కానీ మోక్షజ్ఞలో నటించాలని ఇంట్రెస్ట్ చూపించలేదు. ఇక ఆ విధంగా మోక్షజ్ఞని కొంతకాలం తన ఇష్టానికే వదిలేశారు. ఈలోగా balakrishna గారు కథలు సిద్ధం చేయడంలో నిమగ్నమయ్యారు. ఆదిత్య 369 ని రీమేక్ కోసం ఎంచుకోవడం, ఆ కథని ఈ కాలానికి తగ్గట్టుగా కొన్ని మార్పులు చేయడం చేస్తూ ఉండేవారు. ఈ నేపథ్యంలో ఎన్నో ఏళ్లుగా ఎదురు చూస్తున్న సమయం రానే వచ్చింది. ఆయన సినీ ఎంట్రీ అనుకోని కారణాల వల్ల వాయిదా పడుతూ ఇన్నాళ్లకు ఎంట్రీ ఫిక్స్ అయింది. ఈ సినిమాకు సంబంధించిన పలు ఆసక్తికర విషయాలు ప్రస్తుతం ఫిల్మ్ నగర్ వర్గాల్లో తిరుగుతూ ఉన్నాయి. ఇందులో బాలయ్య ఒక ప్రత్యేక క్యామియో చేయబోతున్నారట. అది కూడా కృష్ణుడి గెటప్ లో క్లైమాక్స్ మొత్తం గూస్ బంప్స్ వచ్చే రేంజ్ లో ఉంటుందని అంటున్నారు. ఇండస్ట్రీ లాంచ్ కోసం బాగా మేకోవర్ చేసుకున్న మోక్షజ్ఞ నటనకు సంబంధించి శిక్షణ పూర్తి చేసుకున్నాడు. డెబ్యూ ఆసామాసిగా ఉండకూడదని బాలయ్య ఏళ్ల తరబడి సమయం ఖర్చు పెట్టారు. నందమూరి నటవారసత్వాన్ని విజయవంతంగా కొనసాగించాలని మోక్షజ్ఞకు మనము బెస్ట్ విషెస్ ను తెలియజేద్దాం. మరి బాలయ్య అంటే మీకు ఇష్టమైతే ఈ వీడియోను లైక్ చేసి మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో చెప్పండి ఫ్రెండ్స్. మేము చేసే ప్రతి వీడియో వెనుక చాలా కష్టం ఉంటుంది. ఆ కష్టానికి మీరిచ్చే ప్రతిఫలం ఒక లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేసుకోవటమే. చేస్తారు కదా ఫ్రెండ్స్.